Ramaa ekadasi మహిమను శ్రీకృష్ణ ధర్మరాజ సంవాద రూపంలో బ్రహ్మవైవర్త పురాణంలో వర్ణించబడింది. ఓ జనార్దన, ఆశ్వయుజమాస కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? దానిని నాకు వివరించవలసినది అని ధర్మరాజు శ్రీకృష్ణునితో అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు జవాబిస్తూ, ఓ రాజసింహమా, ఆ ఏకాదశి పేరు రమా ఏకాదశి. అది సమస్త పాపాలను హరిస్తుంది. ఇప్పుడు ఆ పవిత్ర ఏకాదశి మహిమను విను అని పలుకసాగాడు. చాలా కాలం క్రిందట ముచుకుందుడనే ప్రఖ్యాత రాజు ఉండేవాడు. అతడు స్వర్గరాజు, ఇంద్రునికి మంచి మిత్రుడు. యమరాజు, వరుణుడు, కుబేరుడు, విభీషణుడు వంటి మహోన్నతులతో కూడా అతనికి స్నేహం ఉండేది. సత్యసంధుడైన ఆ రాజు సదా విష్ణుభక్తిలో అనురక్తుడై ఉండేవాడు. అతడు తన రాజ్యాన్ని చక్కగా పాలించేవాడు. కొంతకాలానికి ముచుకుందునికి ఒక కుమార్తె కలిగింది. సర్వోత్తమ నది అయిన చంద్రభాగా పేరును ఆ అమ్మాయికి పెట్టారు. యుక్త వయస్సు రాగానే ఆమెకు చంద్రసేనుని తనయుడైన శోభనునితో వివాహం జరిగింది. ఒకసారి శోభనుడు ఏకాదశి రోజు తన మామగారి ఇంటికి వచ్చాడు. అది చూసిన చంద్రభాగ కలవరపడినదై తనలో తాను, ఓ దేవా, ఇప్పుడేమి చేయాలి? నా భర్త దుర్బలుడు, ఆకలిని తట్టుకోలేడు. నా తండ్రి మరీ కఠినుడు. ఏకాదశికి ముందు రోజు నా తండ్రి ఒక సేవకుని పంపి ఎవ్వరూ ఏకాదశి రోజున అన్నం తినవద్దని చాటింపు కూడా వేయిస్తాడు అని అనుకోసాగింది. ఈ ఆచారం గురించి వినిన శోభనుడు తన భార్యతో, ఇప్పుడు నన్నేమి చేయమంటావు? నా ప్రాణం రక్షింపబడడానికి, అలాగే రాజాజ్ఞ ఉల్లంఘించకుండా ఉండడానికి ఏం చేయాలో చెప్పు అని అన్నాడు. అప్పుడు చంద్రభాగ తన భర్తతో, స్వామి, మనుషుల మాట అటుంచండి. నా తండ్రి రాజ్యంలో ఏనుగులు, గుర్రాలు, ఇతర జంతువులు కూడా ఈరోజు ఆహారం ఉండదు. కనుక ప్రభు, ఇక మనుషులెట్లా తినగలుగుతారు? ఒకవేళ తప్పకుండా తినవలసియే ఉంటే మీరు మీ ఇంటికి వెళ్ళవలసి వస్తుంది. ఇది మీరు ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకోండి. భార్య మాటలు వినిన శోభనుడు ఆమెతో, నీవు చెప్పింది అక్షరాలా సత్యమే. కానీ నాకు ఈ ఏకాదశి వ్రతపాలన చేయాలని ఉంది. నాకు ఏది జరగవలసి ఉందో అదే జరిగి తీరుతుంది కదా అని అన్నాడు. ఈ విధంగా ఆలోచించిన శోభనుడు పవిత్ర ఏకాదశి వ్రతపాలనకు సిద్ధమయ్యాడు. కానీ అతడు ఆకలి దప్పికలతో నీరసించిపోయాడు. ఇంతలో సూర్యాస్తమయం అయ్యింది. వైష్ణవులు, పుణ్యాత్ములు అందరూ ప్రసన్నులయ్యారు.
ఓ రాజసింహమా, ఆ రాత్రి వారంతా సంకీర్తన అర్చనలతో గడిపివేసేవారు. కానీ ఆ రేయి గడవడం శోభనునికి అసాధ్యమైంది. సూర్యోదయం లోపలే అతడు దేహం చాలించాడు. ముచుకుందుడు శోభనునికి చందనపు కట్టెలతో చితిపేర్చి దహన సంస్కారాలు చేశాడు. ముచుకుందుని ఆజ్ఞ మేరకు చంద్రభాగ సతీసహగమనం మానుకుంది. భర్తకు అంత్యక్రియలు జరిగిన తర్వాత ఆమె తండ్రి ఇంటిలోనే నివసించసాగింది. రాజా, ఇంతలో రమా ఏకాదశి వ్రత పాలన ప్రభావంగా శోభనుడు దేవపురమనే రాజ్యానికి రాజుగా జన్మించాడు. అది మందర పర్వతం పైన ఉన్నది. రత్నఖచితమైన బంగారు స్తంభాలు కలిగినట్టిది. మణిఖచితమగు గోడలు కలిగినదై ఐశ్వర్యయుత భవనంలో అతడు నివసించసాగాడు. మణిమయమైన బంగారు కిరీటమును ధరించి అతనికి కర్ణకుండలములతో, కంఠాభరణములతో, బంగారు భుజకీర్తులతో, కంకణములతో అలంకృతుడై అతడు రాజ్యసింహాసనమున కూర్చునేవాడు. గంధర్వులచే అప్సరసలచే సేవింపబడుచు అతడు స్వర్గరాజు ఇంద్రుని వలె గోచరించేవాడు. ఒకరోజు ముచకుందపుర నివాసి అయిన సోమశర్మ అనే బ్రాహ్మణుడు శోభనుని రాజ్యానికి తీర్థయాత్రలు చేస్తూ వచ్చాడు. శోభనుడు ముచుకుందుని అల్లుడని భావించి ఆ బ్రాహ్మణుడు అతని వద్దకు చేరాడు. బ్రాహ్మణుని చూడగానే రాజు లేచి నిలబడి చేతులు జోడించి నమస్కరించాడు. తర్వాత అతడు బ్రాహ్మణుని కుశలము అడిగాడు. తర్వాత ముచుకుందుడు తన భార్య చంద్రభాగ ముచుకుందపుర జనుల గురించి క్షేమ సమాచారాలు కూడా అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు అందరి క్షేమ సమాచారాలు తెలిపాడు. అక్కడ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారని తెలిపిన బ్రాహ్మణుడు అతనితో, రాజా, ఇంతటి సుందరమైన నగరాన్ని ఇంతకు మునుపు నేనెన్నడూ చూడలేదు. నీకు ఈ రాజ్యం ఎలా లభించిందో చెప్పవలసింది అని అడిగాడు. ఆశ్వయుజమాసం కృష్ణపక్షంలో వచ్చే రమా ఏకాదశిని పాటించిన ప్రభావం వలనే నాకు ఈ తాత్కాలికమైన రాజ్యం లభించింది. ఓ బ్రాహ్మణోత్తమ, ఈ రాజ్యం శాశ్వతంగా ఉండిపోయే విధానమేమిటో నాకు చెప్పవలసినది. నేను ఏకాదశి వ్రతాన్ని శ్రద్ధారహితంగా చేసిన కారణంగా ఈ అస్థిరమైన రాజ్యం లభించింది. ఈ విషయాలను చంద్రభాగకు తెలపండి. ఆమె దీనిని సుస్థిరం చేయగలిగే సామర్థ్యం కలిగినట్టిది అని శోభనుడు అన్నాడు. శోభనుని మాటలు వినిన బ్రాహ్మణుడు ముచుకుందపురానికి వచ్చి విషయమంతా చంద్రభాగకు వివరించాడు. అది వినిన చంద్రభాగ అమితానంద భరితురాలు అయింది. తాను విన్నదంతా కలలాగా ఉన్నదని ఆమె పలికింది. అప్పుడు సోమశర్మ ఆమెతో, అమ్మా, నేను నీ భర్తను దేవపురిలో స్వయంగా చూశాను. ఆ పురం సూర్యప్రభలతో వెలిగిపోతోంది. కానీ ఆ రాజ్యం సుస్థిరంగా లేదని అతడు చెప్పాడు. కాబట్టి ఏదో విధంగా రాజ్యాన్ని నీవు సుస్థిరం చేయాలి అని అన్నాడు. అది వినిన చంద్రభాగ తనను తన భర్త చెంతకు తీసుకొని వెళ్ళమని బ్రాహ్మణుని అర్థించింది.
పుణ్య పరిపాకంతో ఆ రాజ్యాన్ని తాను సుస్థిరం చేయగలనని ఆమె చెప్పింది. భార్యాభర్తలైన తాము కలుసుకునే ఏర్పాట్లు చేయమని, ఆ విధంగా భార్యాభర్తలు కలిసేందుకు సహాయపడితే పుణ్యం కలుగుతుందని ఆమె బ్రాహ్మణునితో చెప్పింది. తదనంతరం సోమశర్మ చంద్రభాగను మందరపర్వ సమీపంలో ఉన్నట్టి వామదేవుని ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. దేదీప్యమానమగు ముఖవర్చస్సు కలిగిన చంద్రభాగ యొక్క కథను వినిన తర్వాత వామదేవుడు ఆమెకు వేదమంత్రోపదేశం చేశాడు. వామదేవుడు వసగిన మంత్రప్రభావం వలన, ఏకాదశి వ్రత మహిమ వలన చంద్రభాగ వెంటనే ఆధ్యాత్మిక శరీరాన్ని పొందింది. తరువాత ఆమె వెంటనే వెళ్ళి ఆనందంతో తన భర్తను కలుసుకొన్నది. భార్యను చూడగానే శోభనుడు పరమానంద భరితుడై పూర్ణ సంతుష్టిని పొందాడు. అప్పుడు చంద్రభాగ తన భర్తతో, ప్రభు, నా మంచి మాటలు వినండి. నేను నా తండ్రి ఇంట్లో 8 ఏండ్ల వయస్సు నుండే ఏకాదశి వ్రతపాలనం చేస్తున్నాము. ఆ పుణ్యమంతా మీ రాజ్యాన్ని సుస్థిరం చేసి ప్రళయాంతం వరకు దీనిని సమృద్ధిగా నిలుపుతుంది అని చెప్పింది. ఆ తరువాత ఆమె వివిధ భూషణాలతో అలంకృతమై దివ్య శరీరంతో భర్తతో కలిసి సుఖజీవనం గడిపింది. రమా ఏకాదశి ప్రభావం వలన శోభనుడు కూడా దివ్య శరీరాన్ని పొంది మందర పర్వత చర్యలలో విహరించాడు. కనుక ఈ రమా ఏకాదశి కామధేనువు లేదా చింతామణి వంటిది. శ్రీకృష్ణుడు తన సంభాషణను కొనసాగిస్తూ, రాజా, పరమ మంగళమైన రమా ఏకాదశి మహిమను నీకు వివరించాను. దీనిని ఖచ్చితంగా పాటించేవాడు బ్రహ్మహత్యా పాతకం వంటి పాపం నుండైనా నిస్సందేహంగా బయటపడతాడు. నల్లగోవు తెల్లగోవు రెండూ కూడా తెల్లని పాలే ఇచ్చినట్లు కృష్ణపక్ష ఏకాదశి శుక్లపక్ష ఏకాదశి రెండూ కూడా మోక్షాన్ని ప్రసాదిస్తాయి.